ఒకసారి పాండవులు కృష్ణుణ్ణి ఇలా అడిగారు, బావా, అసలు కలియుగం అంటే ఏమిటి అని. అప్పుడు శ్రీకృష్ణుడు నాలుగు దిక్కులకు బాణాల్ని వదిలాడు. పాండవులను ఆ బాణాలను తీసుకొని రమ్మన్నాడు. కృష్ణుడు చెప్పాక తీసుకురాకుండా ఉంటారా? అప్పుడు అర్జునుడు, భీముడు, నకులుడు, సహదేవుడు ఒక్కో దిక్కుకు వెళ్లారు. అర్జునుడు తన బాణాన్ని ఒక చెట్టు దగ్గర చూశాడు. అక్కడ ఒక కోయిల ఎంతో బాగా పాట పాడుతుంది. కానీ అతను ఆశ్చర్యపోయాడు. ఎందుకంటే ఆ కోయిల ఒక కుందేలును కూడా తింటుంది. ఆ సన్నివేశం చూసి అర్జునుడు అక్కడి నుండి వెళ్ళిపోయాడు. భీముడు తన బాణాన్ని ఐదు బావుల దగ్గర చూశాడు. అందులో నాలుగు బావులు నిండుగా నీటితో ఉండగా మధ్యలో ఒక బావి ఎండిపోయి ఉంది. నకులుడు తన బాణాన్ని ఒక ఆవు దగ్గర చూశాడు. ఆ ఆవు అప్పుడే ఒక బిడ్డకు జన్మనిచ్చింది. కానీ ఆ తల్లి ఆవు తన దూడని ఎక్కువగా ముద్దాడుతూ మరియు నాకుతూ దానిని గాయపరుస్తుంది. సహదేవుడు తన బాణాన్ని ఒక పెద్ద బండరాయి దగ్గర చూశాడు. ఆ రాయి కొండపై నుంచి కిందికి దొర్లుతూ దారిలో ఉన్న ప్రతిదానిని నాశనం చేస్తుంది. కానీ చివరికి ఒక చిన్న మొక్క వల్ల ఆగిపోతుంది. ఈ చిత్రమైన సంఘటనలు చూసిన పాండవులు కృష్ణుడి దగ్గరికి వచ్చి వీటి అర్థం చెప్పమని అడిగారు. అప్పుడు కృష్ణుడు నవ్వుతూ ఇలా చెప్పాడు. కలియుగంలో రాజకీయ నాయకులు గొప్ప తెలివిగా ఉంటారు, తీపిగా మాట్లాడతారు. కానీ ప్రజలను దోచుకుంటారు. ఇది కోయిల కుందేలును తినడం లాంటిది. ధనం కొంతమంది వద్దే ఉంటుంది. కానీ పేదలు బాధపడుతూ ఉంటారు. ఇది నాలుగు బావుల మధ్య ఎండిపోయిన బావి లాంటిది. తల్లిదండ్రుల అధికమైన ప్రేమ పిల్లలను చెడగొడుతుంది. ఇది తల్లి ఆవు తన దూడను ముద్దాడడం సూచిస్తుంది. మనుషులకు విలువలు తగ్గిపోతాయి, నైతికతను కోల్పోతారు. ఇది ప్రతిదానిని నాశనం చేసే బండరాయి లాంటిది. అయితే చిన్న మొక్క దేవుని పేరును సూచిస్తుంది. అది నాశనాన్ని ఆపగలదు మరియు ఆశను కూడా తీసుకురాగలదు. ఇదే కలియుగం యొక్క అసలైన అర్థమని శ్రీకృష్ణుడు వివరించాడు.